Hi friends, welcome back to my channel. ఈరోజు ఎగ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ బిర్యానీ ఎవరైనా సరే సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా ఇలా ఎగ్ బిర్యానీని కూడా చేయండి, బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని వేసుకోవాలి. నార్మల్ రైస్ని కూడా తీసుకోవచ్చు. నీళ్ళని వేసుకొని బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ నీళ్ళని వంపేసి బియ్యం మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగానే ఉడికించి పెట్టుకున్న నాలుగు కోడిగుడ్లను వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని గుడ్లను రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసిన పుదీనా, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అల్లం, పుదీనా, కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ ఎగ్స్కి పట్టేలాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే తినేటప్పుడు ఎగ్స్ టేస్టీగా ఉంటాయి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఎర్రగా వేయించుకున్నాక ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద బిర్యానీ చేసుకోవడానికి మరొక ప్యాన్ని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక స్టార్ అనీస్, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ షాజీరా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుతూ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఒక పావు కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగును వేసుకొని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు అంతా కలిసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూను షాహీ బిర్యానీ మసాలా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలు మాడిపోకుండా కలుపుతూ ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసుల నీళ్ళను వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. రైస్ పొడి పొడిగా వస్తుంది. నీళ్ళు వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా కలుపుతూ నీళ్ళని బాగా మరగనివ్వాలి.
వాటర్ ఇలా మరిగేటప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళని వంపేసి బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ నుంచి సగం ఆనియన్స్ని వేసుకోవాలి. నిదానంగా రైస్ విరిగిపోకుండా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి రైస్ని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాలకి రైస్ ఇలా సగం కుక్ అయి ఉంటుంది. ఇంకొన్ని నీళ్ళు ఉన్నప్పుడు ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచి పైన కొంచెం పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర, మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ అంతా వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూను నెయ్యి వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఎగ్స్ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అవుతుంది. స్టవ్ ఆపేసి టెన్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనిని మనకి నచ్చిన కర్రీతో లేదా ఆనియన్ రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఈ ఎగ్ బిర్యానీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.